వీడియోనా వీడియో?
మీకేం జరిగింది ఇక్కడ? ఏం అన్యాయం జరిగింది? మరి ఈరోజు అన్నలు ఎందుకు పిలిపించినారు?
మూడు సార్లు నాలుగు సార్లు వచ్చినారన్న.
ఎవరు వచ్చినారు? ఎందుకు వచ్చినారు?
వాళ్ళే ఇంట్లో స్థలం మాది అమ్మేస్తున్నాము అమ్మేస్తున్నాము ఖాళీ చేయని చెప్పినారు. కంపౌండ్లోకి దూరినారు ఒక ఆరు మంది.
కాదమ్మా, ఇప్పుడు వాళ్ళకి ఏం హక్కు ఉందని చెప్పి వచ్చినారు, ఎందుకు వచ్చినారు?
వాళ్ళదంట అని స్థలం వచ్చినారు. నేను గవర్నమెంట్ స్థలంలో వేసుకున్నాను.
మరి నువ్వు ఇన్ని ఎన్నేళ్ళ నుంచి చేసుకున్నావు? నీకేం పట్టా గినా ఏమన్నా వచ్చినారా?
ఐదేళ్ళు నేనే ఇంకా పట్ట ఏమీ లే, ఐదేళ్ళు వేసుకొని కరెంటు బిల్లు కట్టుకుంటున్నా.
పట్టా ఏమన్నా వచ్చినారా? ఆ, ఉమ్. ఎవరు నీకు బెదిరించింది వాళ్ళంతా ఎవరు?
అంటే వాళ్ళే ఆ సందులో వాళ్ళు.
వాళ్ళ పేర్లు? ఆ, ఆ, ఆ.
యాస్మిన్, సికిందర్, సోను, జబేదు
జాబీద్ జాబీద్
ఎక్కడుంటారు వీళ్ళు? ఎవరు అసలు?
ఈ సందులో ఈ సందులో ఉండారన్న.
పక్కనే ఉంది.
ఆ,
ఈ రెండు ఇండ్లు మూడు ఇండ్లే వాళ్ళది.
ఆ. ఇప్పుడు మీకు
ఈ టైంలో జరిగింది.
నీకు నీకు తెలుసమ్మా?
సరే చెప్పు.
ఈ అమ్మకు వచ్చి
అదే వచ్చినారు, నాకు ఫోన్ చేసినారన్న. ఫోన్ చేసింటే నేను సుమారు తిట్టినాను.
ఆ, ఏ
లోపల దాకా వచ్చేసినారు వాళ్ళు. లోపలికి వచ్చేకి మీకు అర్హత లేదు, ఫస్ట్ బయటగా రోడ్లో మాట్లాడింది ఏదన్నా అని చెప్పినాను నేను. ఆమె ఒంటరిదాన్ని చాలా దబాయించినారు వాళ్ళు. నేను వచ్చేసి నేను కూడా ఎట్లా అంటే వాళ్ళని అనేసినాను. వాళ్ళు అనే మాటలకి ఏదైనా కంటే మనము మళ్ళీ చూసుకుందాము, మేము
అవునులే.
బయట
పె- మాట్లాడతామని చెప్పినామన్న.
సరే, వాళ్ళకి ఇప్పుడు ఏ వాళ్ళకి ఏం రైట్స్ ఉందా అని వచ్చిన?
వాళ్ళు వచ్చేసి మాది ఇది, మా స్థలంలో వేసుకున్నారంటే మీరేమి మీది స్థలం ఏం లేదు, వంక ఉండే అంతా గడ్డి ఉండేది, వంక అంతా మేము చేసుకొని అంతా మట్టి గిట్టి వేసుకొని చేసుకొని వేసుకున్నాము, మీదంటే ఏది లేదు.
మీరు ఎప్పటి నుంచి చేసుకున్నారు ఇక్కడ? ఎన్నేళ్ళు అయింది?
ఇది ఇది ఐదేళ్ళు అయిందన్న వేసుకొని.
ఐదేళ్ళు అవుతాయి.
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు కురుగుంట వైఎస్ఆర్ కాలనీలో షరీఫా అనే ఒక అక్కకు ఇంటికాడికి వచ్చి కొంచెం జనము ఒక ఆరు ఏడు మంది దాకా వచ్చి సాయంకాలం అయితే వచ్చి మందాగి ఇక్కడ బెదిరించడం జరుగుతుంది. అట్లా రెండు మూడు దఫాలు ఇక్కడ ఇంటి మీద కొట్టే కూడా వచ్చినారని చెప్పి మాకు జిల్లా కార్యాలయం దగ్గరికి వచ్చి అక్క చెప్ప చెప్పడం జరిగింది. ఈరోజు కూడా వచ్చినారు ఆఫీస్ కాడికి వచ్చి, అన్న మాకు ఇట్లా జరుగుతుంది, మాకు ఈ స్థలం విషయంలో న్యాయం చేయండి అన్న, మీరు న్యాయం చేస్తారని వేరే వాళ్ళు చెప్పింటే మేము ఆఫీస్ కాడికి వచ్చినామన్న. దాదాపుగా రెండు మూడు సార్లు వచ్చి కలెక్టర్ గారికి కూడా ఈ స్థలం సమస్యలో మరి లెటర్ కూడా ఇచ్చినాము. కానీ మాకు ఏమో న్యాయం జరగలేదు. ఒకసారి స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాము ఇట్లా జరిగిందని చెప్పి గతంలో, కానీ చేస్తామని చెప్పినారు. కానీ ఇంతవరకు అయితే మాకు ఎవరు పట్టించుకోలేదని చెప్పి అక్క చెప్పింది. అయితే ఈ స్థలం విషయం పైన మీకు లీగల్గా ఎవరైతే మాదని ఇక్కడ బెదిరిస్తున్నారో మరి లీగల్గా ఏమైనా ఉంటే మీరు చేసుకోండి తప్ప ఒక ఆడ మనిషిని మహిళనని చూడుకోకుండా తాగి రావడము, ఒక ఐదారు మంది మనుషులను వేసుకొని రావడము, వీటికి కొట్టేకి రావడము. గతంలో ఒకసారి కత్తి తీసుకొని వచ్చి కూడా పొడిచేదానికి వచ్చి వాకిలికి వచ్చి నాలుగైదు సార్లు అట్లా పొడిచి బెదిరించి పోయినారంట. ఆమె ఏడిచి భయపడి లోపల మరి చిలుకేసుకొని భయపడి ఆమె అరిసి ఏడుస్తూ ఉంది. మరి మహిళ పైన అంత అన్యాయంగా కొట్టడానికి రావడం ఇది చాలా బాధాకరం. మేము ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున మేము వ్యతిరేకిస్తున్నాం. ఇది తక్షణమే రూరల్ సిఐ గారు కూడా పరిధిలోకి తీసుకోవాలని, తక్షణమే వాళ్ళపైన ఎవరైతే ఇంటిపైనకి వచ్చినారో దాడికి వాళ్ళపైన కూడా కేసు నమోదు చేసి న్యాయం చేయాలని మేము ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా జిల్లా ఎస్పీ గారు కూడా దీన్ని పరిధిలోకి తీసుకోవాలి. అంతేకాకుండా కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇస్తాం మేము. కలెక్టర్ గారికి కూడా ఇచ్చి ఈ స్థలం కూడా పరిశీలన చేసి ఆమె ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ కొట్టం వేసుకొని ఉంది. మరి రేకుల షెడ్ కట్టుకుంది. దాదాపుగా ఒకటిన్నర అంటే రెండు లక్షల వరకు ఖర్చు పెట్టుకొని ఐదేళ్ళ నుండి ఇక్కడ నివాసం ఉంటుంది. మరి ఇంతకుముందు మరి ఏం చేస్తున్నారు మీరు? ఐదు సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారు? మీదైనప్పటికీ ఇది ఒక గవర్నమెంట్ స్థలము, వంకపరం బొక్కు కాబట్టి ఆమె వేసుకొని ఒక సెంటులో ఆమె వేసుకొని జీవనోపాధాయం జరుపుకుంటుంది. ఒంటరి మహిళ పైన ఈరోజు దాడికి రావడం అనేది ఇది చాలా బాధాకరం. దీనిపైన అయితే వ్యతిరేకిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఎందుకంటే ఒక మహిళను మనం గౌరవించేది పోయి ఎవరన్నా కొట్టేకొస్తే మనమే వ్యతిరేకించాల్సి పోయి మనమే ఐదారు మందిని వేసుకొని వచ్చి ఇంటి మీదకి కొట్టేకి రావడం అనేది చాలా బాధాకరం. ఇలాంటివి జరగకోకుండా, ఇలాంటి ఘటనలు జరగకోకుండా దీనిని వెంటనే పరిధిలోకి తీసుకోవాలని అధికారులకు, సంబంధిత అధికారులు అందరికీ కూడా మేము కోరుతూ జై హింద్, జై భారత్.
మీరు కంప్లైంట్ ఏమన్నా ఇస్తారనా? ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ అయితే ఇవ్వలేదంటారు
రూరల్ స్టేషన్ కంప్లైంట్ ఇప్పుడు వెంటనే కంప్లైంట్ రాసిస్తాం. రూరల్ స్టేషన్కి, రూరల్ స్టేషన్ సిఐ గారికి ఇప్పుడు వెంటనే కంప్లైంట్ రాసి ఇస్తాము.
కంప్లైంట్ దీనికి సంబంధించి.
ఈమెకు న్యాయం చేయాలని చెప్పి ఈమె కోసం మేము పోరాడే విధంగా కూడా మేము పనిచేస్తాం.
వాళ్ళకి ఇంతవరకు ఏం ఆధారాలు ఉన్నాయన్నా? మీరు చూసింది ఏమన్నా ఉన్నాయా ఆధారాలు?
కరెంట్ బిల్లు ఉంది, కరెంట్ బిల్లు ఉంది, ఇంటి గుత్త ఉంది, పట్టాకు కూడా అప్లై చేసినారు,
సార్, కొత్త అప్లై చేసుకున్నారంట.
గ్యాస్ కూడా ఏమో
గ్యాస్ బిల్లు కూడా ఉంది. ఐదేళ్ళ నుండి ఇక్కడ ఈమె నివాసం ఉంటుంది ఇంట్లో.
ఓటు కూడా ఓటు కూడా మొన్న ఇక్కడే వేసినారు.
మూడు దఫాలు దాడికి వచ్చినారు. దీనిపైన అయితే వెంటనే ఇప్పుడు కంప్లైంట్ రాసి కూడా ఇస్తాం. ఎందుకంటే ఆమెకి ఏమైనా జరిగితే ఏమైనా జరిగితే ఎవరు మంచి బాగున్నంత వరకే
ఇప్పుడు పడగొడతాం అంటున్నారు కూడా మాట్లాడుతున్నా.
పడగొడతామంటున్నారు.
పడగొట్టి జేసీబీ తెచ్చి
నిన్న కూడా వార్నింగ్ ఇచ్చిపోయినారు.
ఎవ- ఎవరమ్మా పడగొడతారని?
కూలుస్తామని చెప్పి చెప్తున్నారు.
వాళ్ళ తమ్ముళ్ళు వచ్చి పడగొడతామేమో నువ్వు ఖాళీ చేయకపోతే, మాది ఇది.
ఎవరు ఎవరు తమ్ముళ్ళు?
ఇదే ఈ స్థలం.
జాబీదు
ఆ. వాళ్ళు ఎక్కడుంటారమ్మా?
ఆ పక్కనే పక్కనే ఉన్నారు వాళ్ళు కూడా.
పక్కన.
వాళ్ళు అక్కడ సొంత ఇల్లు టౌన్లో ఉన్నారులే, నిన్న వచ్చినారు.
నిన్న నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చి మా మీద చాలా దౌర్జన్యం చేసినారు. చాలా ఎట్లా అంటే అట్లా మాట్లాడినారు వాళ్ళు. మేము కూడా అట్లే మాట్లాడేసినాం. లాస్ట్కి మేము పడగొడతాం, నువ్వు ఖాళీ చేయకపోతే ఎట్లా చేయవు ఖాళీ అని చెప్తున్నారు వాళ్ళు.
మరి మీరు మీరు ఇంతవరకు అయింది, ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదమ్మా?
మేము చేసేది లేదు, ఇది మాది ఇది మా అంటే మామూలుగానే వాళ్ళు వా వార్నింగ్ ఇచ్చి పోయినారు. మేము కంప్లైంట్ దాకా పోలేదు, ఏమో లేని విడిచిపెట్టేసినాం.
ఆ.
నిన్న చాలా పెద్ద గొడవ అయిపోయింది.
ఇప్పుడు.